టిడిపి, బీజేపీ, జనసేన అభిమానులకు నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చే నెల 13వ తారీఖున జరగబో ఎన్నికల్లో ఈ కూటమి అభ్యర్థులుగా నూజివీడు శాసనసభకు నేను అంటే పార్థసారథి, Kolusu ParthaSarathy, ఏలూరు పార్లమెంటుకి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. మీ అందరి ఆశీర్వాదం కోసం మీ అమూల్యమైన ఓటు ముద్రని సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా, విజయాన్ని ప్రసాదించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటానికి మేము ముందుకు వచ్చాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం కేవలం పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నాం, ఇదేదో పేదవాళ్ళకి గొప్ప వాళ్ళకి పోటీ అన్నట్లు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి గారు కేవలం బటన్ నొక్కి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం తప్పితే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానివ్వండి, మన పేదవాళ్ళ పేద పిల్లల భవిష్యత్తు కోసం కానివ్వండి, ఏమన్నా చేశారేమో ఒకసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తాను. 2,70,000 కోట్ల రూపాయలు నేరుగా పేదల అకౌంట్లోకి వేశాను నేను, దేశంలో ఎక్కడైనా వేశారా అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. వాస్తవమే, 2,70,000 కోట్ల రూపాయలు మనందరికీ కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి పంచిన మాట వాస్తవం, దాంట్లో ఎవరు కాదనలేరు. తర్వాత పేదవాళ్ళకి ఏ ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, లేదు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, ఎవరైనా సరే సహాయం చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని నిర్మించారు. ఈ దేశ నిర్మాణంలో, ఈ రాష్ట్ర నిర్మాణంలో ఈ పేదవాళ్ళ భాగస్వామ్యం చాలా ఎక్కువ. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళ జీవితాలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్లు ఉంది. రెక్కాడితే కానీ డొక్కాడిని బతుకుల్లాగా అయిపోయింది. కాబట్టి సహాయం చేయాల్సిందే. కానీ ఒక పక్క 2,70,000 కోట్లు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకో పక్క మీరు ఆలోచిస్తే మద్యపాన నిషేధం చేయకోకుండా మీ ఓట్లు అడగను అని చెప్పిన ముఖ్యమంత్రి గారు మద్యపాన నిషేధం చేశారా ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. ఏదో కారణంతో మద్యపాన నిషేధం చేయలేదని చెప్పేసి సరిపెట్టుకుందాం. కానీ జలగ ఏ విధంగా అయితే నొప్పి తెలియకుండా రక్తం తాగేస్తుందో అదే విధంగా పేదవాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రభుత్వం డబ్బులు గుంజేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు మద్యం సీసా 50-60 రూపాయలుంటే ఈరోజు 160 నుంచి 200 రూపాయల దాకా అదే సీసాకి వసూలు చేస్తూ ఉంటే అది దోచేయటం కాకపోతే ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. అది కాకుండా నాసిరకం మందిస్తున్నారని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. వారి ఆరోగ్యాలు, కిడ్నీలు అన్నీ చెడిపోతున్నాయని కూడా బాధపడతా ఉన్నారు. అదేవిధంగా మరి దళితులకి రావాల్సిన పథకాలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఇంతకుముందు కార్లకు లోన్లు ఇచ్చేవాళ్ళు, ఫ్యాక్టరీలకు లోన్లు ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి అయినా సరే దళిత సోదరులకి రుణం ఇచ్చారేమో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తాను. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వం ఒక చేతి నుంచి దోచేస్తా ఉంది, ఇంకో చేతిలో ఇస్తా ఉంది. సరే, ఈ రెండు సరిపెట్టుకుందాం అనుకుంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏమీ చేస్తలా. మన దళిత వాడలో డ్రైన్లు అదే విధంగా ఉన్నాయి, మన దళిత వాడలో రోడ్లు అదే సమస్య ఉన్నాయి. మరి ఇల్లు కట్టుకోవడానికి కేవలం 1,80,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. మరి దాంతో లోన్ తీసుకుంటే అప్పులు పాలైపోయే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించేయమని చెప్పేసి మనం చేస్తాను. దళితులకి ఇవ్వాల్సింది ఒక్కటి కూడా ఇవ్వకోకుండా కేవలం పెన్షన్ ఇవన్నీ ఇస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించేయండి. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చేవాళ్ళ కాదా ఒకసారి ఆలోచించేయండి. ఈరోజు అవన్నీ ఎగ్గొట్టేసి ఒకే ఒక పిల్లవాడికి నేను అమ్మఒడి ఇస్తున్నానని చెప్పి చెప్తున్నారు. మరి మిగతా పిల్లల చదువు ఏమైపోవాలి? అదే మన ప్రభుత్వం వస్తే ఒకళ్ళు చదువుకుంటే 15,000, ఇద్దరు చదువుకుంటే 30,000, ముగ్గురు చదువుకుంటే 45,000 ఇచ్చే కార్యక్రమం మనం ఆ తల్లి దీవెన కింద ఇవ్వబోతున్నామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అంతేకాకుండా మహిళలకి చేయూత అని చెప్పేసి 18,000 రూపాయలు 45 సంవత్సరాలకి ఇస్తున్నారు కదమ్మా, మీలో కొంతమందికి వచ్చి ఉంటుంది. దానికి కూడా రకరకాల నిబంధనలు పెడతారు. 300 యూనిట్లు దాటితే మేము ఎవరన్నా మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కడతారు. అది మీకు తెలియదు, మీ పిల్లలు కట్టుంటారు. నిజంగా ఆదాయం ఏముండదు, కానీ దాని మీద కూడా ఎగ్గొట్టేస్తారు. ఇక్కడ సమస్య వచ్చిందంటే సంవత్సరానికో సంవత్సరానికో ఒకసారి ఇస్తారు 18,000. 18,000 ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అత్తగారు కోడలు గారు ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. అత్తగారికి రాగానే కొంగులు పెట్టేసుకుంటుంది డబ్బులు, కోడలేమో అత్త అత్త ఒక 5,000 ఇయ్యి, మీ అబ్బాయి ఏదో ఫ్యాన్ కొనమన్నాడు లేకపోతే మంచం కొనమన్నాడు అని చెప్పింది. చెప్తే ఎక్కడమ్మా అయిపోయినాయి మందులకి డాక్టర్కి ఇచ్చేసాను అంటది. వాస్తవం ఏంటంటే కూతురు బిడ్డ ఎప్పుడు వస్తే ఒక లంగా పరికిని కొనిపెడదాన్ని పండగకు వస్తే తర్వాత ముందు ముందు మందులకి అవసరం అవుతుంది అని దాచుకుంటది. ఈ లోపల కోడలు గారు పక్కింటికి వెళ్ళి ఇవన్నీ చెప్పింది, ఏమని అత్తగారు ఇట్టా చేసింది అట్టా చేసింది అని చెప్పేసి. ఆ పక్కోళ్ళు వచ్చి అత్తగారు చెవిలో వేస్తారు. ఇక రోజు గ్లాసులు పగల పల్లెలు ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది 18 సంవత్సరాలు నిండిన కాడి నుంచి ప్రతి చెల్లికి 1,500 రూపాయలు నెలకి, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. మీ ఇంట్లో ఒకళ్ళుంటే 18,000, ఇద్దరుంటే 36,000, ముగ్గురుంటే 54,000 ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నాం అని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అదేవిధంగా అంతేకాకుండా ఈ పథకాలు కూడా పూర్తిగా ఇస్తలే ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ ఏంటంటమ్మా పూర్తిగా ఆదాయం గురించి ఏం ఆలోచించదు. ఊరిని రోజు బటన్ నొక్కుతూ ఉంటారు. ఇప్పుడు కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు, ఏదో కారణం చెప్తారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు కూడా బాగా పిరివైపోయినాయి అని చెప్పేసి 3 సిలిండర్లు మీ అందరికి కూడా ఉచితంగా ఇస్తారమ్మా. మీరు మరి పిల్లల దగ్గరికి కానీ ఈ మధ్య ఏంటంటే కుటుంబాన్ని పోషించడం లేకపోతే అభివృద్ధి చేసుకోవడం కోసం ఆడవాళ్ళు కూడా ఏదో పని చేస్తున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటానికి. ఆగిరిపల్లిలో లేకపోతే నూజివీడు, ఏలూరు జంక్షన్ వెళ్ళేసి ఉద్యోగాలు చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళిన ఆర్టీసీ బస్సులో మన ప్రభుత్వం వచ్చినాక మీ అందరికీ కూడా ఉచిత ప్రయాణం, ఒక్క రూపాయి కూడా ఇయ్యక్కర్లా. అంతేకాకుండా 4,000 రూపాయలు పెన్షన్ చేయబోతా ఉన్నాం. 4,000 ఈ నెల నుంచే, ఈ నెల నుంచి ఎట్టేస్తారండి, మీ ప్రభుత్వం లేదు అనొచ్చు. ఈ నెల 1,000 రూపాయలు, వచ్చే నెల 1,000 రూపాయలు, మన ప్రభుత్వం వచ్చినాక 1,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయలు మీ చేతిలో మొట్టమొదటి నెలలో మీ చేతిలో పెడతామని చెప్పేసి మనం చేస్తాం. సో వీటన్నిటికీ తోడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అమ్మ ఫ్యాక్టరీలు పెడతాడు, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇస్తాడు, తీసుకొస్తాడు, ప్రాజెక్టులు కడతారు. వీటన్నిటి మూలంగా ఏంటంటే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మీకు కూడా ఏదో చిన్న చిన్న ఉపాధులు వస్తాయి. వీటన్నిటి మూలంగా ఒకసారి ఆలోచన చేయండి. ఉట్టి పెన్షన్ ఇస్తే సరిపోయిద్దా? మన పిల్లడి భవిష్యత్తు ఏంటి? ఉట్టి చేయూత ఇస్తే ఎన్ని రోజులు వస్తాయమ్మా డబ్బులు? మనకు భరోసా కావాలి, మన పిల్లలకు ఒక ఉద్యోగం రావాలి. అదేవిధంగా ఇల్లు కట్టుకుంటేనమ్మా ఇప్పుడు 1,80,000 ఇస్తున్నారు. నిజంగా మీరు ఆ 1,80,000తో కట్టుకున్నారంటే 3-4 లక్షలు అప్పులు పాలైపోతారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 లక్షల రూపాయలు గృహ లోన్ కింద ఇస్తున్నా అయిపోతున్నా అని చెప్పేసి మీ అందరికీ సేవనిగా మనం చేస్తున్నాం. ఇంకోటి కూడా, ఇంకోటి ఈ ప్రభుత్వం అసలు ఏమీ చేయదు. ఇంకా ఎన్ని చెప్పినా కూడా ఒకటే బటన్ నొక్కుతాడు, 4 గోడల మధ్యలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆశాభూతులు కొంతమంది ఉంటారు, ఆయన ఒక అర రోజు సగం రోజు పొగుడతారు, సగం రోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడతారు, తినేసి వాళ్ళ పని వాళ్ళు సర్దిపెట్టుకుంటారు. అట్లా కాకుండా మనకెందుకు మల్లవల్లి ఉంది కదమ్మా, తెలుసు కదా మీ అందరికీ మల్లవల్లి. మల్లవల్లిలో చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చాడు. ఒక పారిశ్రామిక వాడ పెట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పరిశ్రమలు అయితే పెట్టారు. అశోక్ లేలాండ్, అదేవిధంగా పార్లే, తర్వాత మోహన్ స్పింటెక్స్, హెరిటేజ్ ఇవన్నీ పెట్టారు. కానీ ఇవన్నీ కూడా ఉత్పత్తి ప్రారంభించలా. ఈ కంపెనీలు అన్నీ కూడా ఉత్పత్తి ప్రారంభించలా, మూసేసి ఉన్నాయి. వేల కోట్లు పెట్టుబడి పెట్టారు, కానీ పని ప్రారంభించలా. ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోదు, గుడ్డి ప్రభుత్వం, చెవిటి ప్రభుత్వం. వెళ్ళి ఎవరైనా కలెక్టర్ని ఎవరైనా పంపించి ఎందుకయ్యా మీరు ఫ్యాక్టరీలు స్టార్ట్ చేయలేదు, మీకు స్థలం ఇచ్చాం అన్నీ ఇచ్చాం కదా అని అడిగి ప్రారంభించేస్తే ఏమవుతుంది? మన ఈడుపు దళిత వాడిలో ఒక 10 మందికి ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఇంకొక దళిత వాడిలో ఇంకొక 50 మందికి ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఆటో వాళ్ళకి పని ఉంటుంది, ట్రాక్టర్ వాళ్ళకి పని ఉంటుంది, లేదా చిన్న బడ్డీయో లేదా చిన్న హోటల్ పెట్టుకుని ఏదో ఒక ఉపాధి లభిస్తుంది. కానీ ప్రభుత్వం ఏం పట్టించుకోదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను అదేవిధంగా పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారిని ఆశీర్వదించండి. మీ అందరికీ పనిచేసి పెడతానమ్మా. మీ అందరికీ డ్రైన్లు కానివ్వండి,
మైకా పోయింది, మైకా పోయింది.
డ్రైన్.
Mica mica.